హాయ్ ఫ్రెండ్స్, నిన్న మేము నిన్నటి వీడియోలో మనం చూసాం కదా,
కందగడ్డ హార్వెస్ట్ చేసాం కదా ఫ్రెండ్స్, దాంతో ఈరోజు మేము కందగడ్డ బూరెలు చేసామండి. అలాగే
ఎంత బాగా వచ్చాయంటే సేమ్ మనం పప్పు బూరెలు చేసుకుంటాం కదా, సేమ్ అలానే వచ్చాయి. టేస్ట్ కూడా అంతకంటే బాగుందండి.
ఉంటుంది.
మీకు ఫుల్ వీడియో కావాలి అని అంటే మేము నెక్స్ట్ వీడియో ప్లాన్ చేస్తాము. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు
ఎల్లో రైస్ కూడా చేసాము. పన్నీర్ కర్రీ.
పన్నీర్ కర్రీ,
పన్నీర్ కర్రీ అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్స్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. అలాగే ఎల్లో రైస్ చేసాము ఈరోజు. స్ప్రౌట్స్తో కూడా కర్రీ చేసాము. దాంట్లో పెసలు, బొబ్బర్లు, ఉలవలు వేసాము. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.
వీటన్నిటితో కలిపి నెయ్యి వేస్తే ఉంటుంది చూడండి, సూపరో సూపర్.
రండి ఫ్రెండ్స్, అందరం కలిసి భోంచేద్దాం. చూడండి ఎంత బాగా వచ్చాయి బూరెలు అయితే, భలే వచ్చాయి కదరా వర్షిని.
అవునక్క.
ఒక ముద్ద పెట్టాలా తీసి?
వ్యూవర్స్ కోసం నెక్స్ట్ టైము మనం ఏం చేద్దామంటే ఈ బూరెలు ఎలా చేయాలో పెడదామక్క.
ఓకేరా, ఆనరా వర్షిని, పెట్టేస్తా నీకు.
ఓకే అక్క.
రండి ఫ్రెండ్స్, కలిసి తినేద్దాం. నాకైతే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి.
ఓకే ఫ్రెండ్స్, ఇవన్నీ మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్.